నాది టెలికాం నగర్ గచ్చిబౌలి.
ఎట్లా ఏంటి సమస్య ఏంటిది, ఎందుకు వచ్చినావు?
ఏం లేదు సారు, అది నా చానే కొంచెం నాది ఒక 100 గజాల ల్యాండ్ ఉంది. ఇల్లు కట్టుకున్నా, రేకులు వేసుకున్నా, కొన్ని ఉన్నా ప్రజాపాలన ఇప్పుడు చేసిన. అప్పుడు 58 జీవోల 4 సార్లు 3 సార్లు చేసి ఉన్నాయి. అక్కడ పేపర్లు కూడా ఉన్నాయి. హైకోర్టులో వేసిన ఆర్డర్ వచ్చింది. అయితే ఒకడు మా పక్కలో జయరెడ్డి అంటే వాడు కబ్జా చేసిండు. చేసి ఆడు ఇంకా రోజు గుండెగాలు తోలుతాడు నా మీదకి.
కబ్జా చేసిన
రోజు 50 మందికి తోలుతాడు నా ఇంటికాడికి.
మీ ఇంటికా?
రోజు 50 మంది పోలీస్ స్టేషన్ కూడా పెట్టినా.
మరి లోపట్లే చెప్పినావా ఈ సమస్య?
లోపల ఎవరు చెప్పాలి నేను ఆడికి? నేను ప్రజాపాలన అప్లై చేసిన, నాకు ఇల్లు పట్టా ఇచ్చి నాకు పైసలు ఇస్తే ఇట్లా రేకులు మామూలుగా ఉత్తగా రేకులు వేసుకుని కోతలు అనేసి తొక్కిపోతున్నాయి. నా భర్త లేని నలుగురు ఆడపిల్లలు ఉండరు. నాకు డబ్బులు ఇస్తే నా ఇల్లు పట్టా ఇస్తే మీ దయ వల్ల నేను కట్టుకుంటా సార్ అంటే నేను ఈడ 3 సార్లు పెట్టినా. మళ్ళీ మనది చేర్లింగంపల్లి మండలం ఆడ మన ఏడ కలెక్టర్ ఆఫీసులో పెట్టినా, మన ఎంఆర్ ఆఫీసు చేర్లింగంపల్లి మండలం ఉంది కదా ఆడ పెట్టినా.
కలెక్టర్ ఆఫీస్.
మళ్ళీ ఇక్కడ మన బడాకిని గడల కాడ ఇక్కడ ఉంటుంది ఒకటి, మరి అది దానికి సంబంధం ఇచ్చింది కమిటీ హాల్, ఆడ పెట్టినా. ఎన్ని ఉన్నాయి నా కాడ.
ఇప్పటికి వీడికి ఎన్నిసార్లు వచ్చినావు మరి ప్రజావాణికి?
ఓ ఇడికి నేను ఇడికి ఎన్నిసార్లు 100 సార్లు అయ్యింది.
100 సార్లు అయిందా? సంవత్సరం నుంచి వస్తున్నావు, మరి పరిష్కారం అయితే నీ సమస్య?
సంవత్సరం నుండి ఏమైతలే నాకు. నా ఇల్లు దయచేసి నాకు ఇటు నా పక్కలో నాకు ఇటు టార్చర్ పెడుతుండు.
ఏమంటారు లోపట్ల?
ఏమంటారు, నువ్వు పెట్టినావు కదా ఇంటికి ఇంకోరు చేస్తుర్రు, ఇప్పుడు ఇంకోరికి వస్తారు, నువ్వు పో, నువ్వేం రాని పని లేదు, నీకు పట్టా ఇస్తారు, డబ్బులు ఇస్తారు, మంచిగా చేసుకుందు వీళ్ళు, కానీ నీ ఇల్లుకి పట్టా ఇస్తారు పో అంటుండు.
మరి మరి అడగాలేవా ఇప్పుడు ఇన్నిసార్లు వచ్చినా నాకు సమస్య ఎందుకు పరిష్కారం అవుతలేదు అని అడుగుతలేవా లోపట్ల?
అంటే అప్పుడు రాలే కదా ఇల్లు, అది ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు ఈ నెలలో అందరు ఇంకోరు చేస్తుండ్రు, చేర్లింగపల్లి స్టార్ట్ అయింది, నువ్వు అయితే ఇంటికి పో వస్తారని చెప్తున్నా. అన్నీ పొద్దుగాల నుండి వచ్చి అన్నీ పోయి ఆడ జిరా తీసుకొని మళ్ళీ ప్రజాపాలన పెట్టంగా ఉన్నాయి నా కాడ అన్నీ ఉన్నాయి పేపర్లు.
మరి ఎట్లా అందినాయి 6 గ్యారెంటీలు నీకేమన్నా
6 గ్యారంటీలు ఏం అందలే నాకు.
అందినాయని చెప్తున్నా కదా, నువ్వు అబద్ధం చెప్తున్నా, రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తున్నా?
ఏడందినాయి ఏం అవుతుందని చెప్పలే సార్, లేదు రానే లేదు.
ఎన్ని వద్దులే ఇప్పుడు ఇది పెట్టి సంవత్సరం అవుతుందా?
అంటే ఇంతకుముందు కూడా పెట్టినా ఉన్నాయి నా కాడ.
ఉంది మరి ప్రజాపాలన సంవత్సరం పాలన ఎందుకు అట్లా?
ఏమో సార్ నాకైతే ఏం నచ్చలే. కానీ ఇంకోది నా ఇల్లు కాగితాలు అన్నీ ఉన్నాయి చూడు, ఎన్నడు సంది కోట్లు వేసి ఇంకా చూడు.
సరే ఏం కాదు, ఇంకా మాట్లాడు చూపెట్టము.
దయచేసి నాకు ఇల్లు పట్టా ఇవ్వండి. 58 జీవాలు కూడా 3 సార్లు పెట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడు కూడా ఈడ పెట్టినా. నాకు ఇల్లు పట్టా ఇచ్చి నాకు గరీబ్ దాని సార్, నా భర్త లేడు, ఆడపిల్లలు ఉండరు, నేను డబ్బులు ఇస్తే ఆ రేకులు తీసేసి మంచిగా కట్టుకుంటా అని చెప్పి వచ్చిన.
రైట్ రైట్.
నా ఇంటికి వాళ్ళు వస్తారో రారాగా నేనే తిరుగుతున్నా ఇడికి. ఓ కాలు నొప్పి నాకు, మోకాలు అరిగినాయి, లేదు
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తావు? ఇన్నిసార్లు వచ్చిన సమస్యనేమో పట్టించుకుంటలేరు కదా, సీఎంకి ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్పాలి సార్ నేను? ఇక దయ వల్ల నాకు ఇస్తే నేను సార్ నేను చేస్తాను. నాకు ఇల్లు పట్టా ఇచ్చి నాకు ఏసీలో నాకు 5 లక్షలు ఇస్తారు, 6 లక్షలు ఇస్తాను, కట్టుకుంటారు.
మరి ఆ లోపల పట్టించుకుంటలేరు అని చెప్పవా?
మరి నేను అదే అన్నా, నువ్వైతే అలా ఇంటికి పోరాదు, ఏరంటి రోజులలో వస్తుందని చెప్తుండు.
రైట్
రాకుంటే ఏం చేయాలి సార్ అంటే, రాకుంటే చూడు ఈ నెల వరకు అని చెప్పిండు.
రైట్.
నాకు పట్టా ఇచ్చి నాకైతే దయ వల్ల నాకు పైసలు నాకు ఇస్తే నేను ఇల్లు కట్టుకుంటా సార్.
ఆమె.